Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్ ఆమదాలవలస నుంచి. ఆమదాలవలసలో గత మూడు సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్న ఐకాన్ హాస్పిటల్స్ దగ్గర మనం ప్రస్తుతం ఉన్నాం. ఈ ఐకాన్ హాస్పిటల్ మూడు సంవత్సరాలుగా ఆమదాలవలసలో ప్రత్యేకమైన సేవలు అందిస్తున్నారు. అందులో భాగంగా ఆమదాలవలసలో ప్రతి ఏటా ఐకాన్ హాస్పిటల్ ఫిబ్రవరి పంతొమ్మిది యానివర్సరీ డే సందర్భంగా ప్రతి ఏటా ఫ్రీ మెడికల్ క్యాంపెయినింగ్ నిర్వహిస్తారు. ఈ ఫ్రీ మెడికల్ క్యాంపెయినింగ్లో ఇక్కడ వస్తున్నటువంటి ఆమదాలవలసలో ఉండే చుట్టుపక్కల ప్రజలకు చాలా సహ సహకారం కూడా అందిస్తున్నారు. అయితే ఈ సహకారం ఏ విధంగా అందిస్తున్నారని అక్కడ ఐకాన్ హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ సీపాన హేమోహన్ రావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. నమస్తే సార్.
ఎస్, నమస్తే అండి.
చెప్పండి సార్, అసలు ఈ ఐకాన్ హాస్పిటల్ ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాలు అయితే పెట్టారు? అసలు ఈ ఫిబ్రవరి పంతొమ్మిది డేట్ ఏంటి? ఎందుకు ప్రతి సంవత్సరం మీరు ఈ ప్రజలకి అందిస్తున్నారు?
First of all, I'm Doctor S Hema Mohan Rao, Icon Hospital founder. And ఈ ఐకాన్ హాస్పిటల్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై రెండు పంతొమ్మిది ఫిబ్రవరిని స్టార్ట్ చేశాము. అప్పటి నుండి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరం కూడాను ఒక మెగా మెగా వైద్య శిబిరాన్ని చేస్తున్నాము. ఈ వైద్య శిబిరానికి మేము in collaboration with GEMS Hospital and local అంటే ఆమదాలవలస ప్రెస్ క్లబ్ వాళ్ళు కూడా మాకు సహకారాలు అందిస్తున్నారు. ఈ మెగా వైద్య శిబిరంలోన ప్రతి సంవత్సరం కూడాను కొంతమంది స్పెషలిస్ట్ డాక్టర్స్, అంటే జనరల్ ఫిజిషియన్, ఒక ఆర్థోపెడిక్ సర్జను, గైనకాలజిస్ట్, అలాగే కార్డియాలజిస్ట్, ఇలా డిఫరెంట్ స్పెషలిస్టులు వచ్చి ఇక్కడ వైద్య సేవలు అందిస్తారు. ఆ వైద్య సేవల్లో ఏ ఏ అంటే వాళ్ళకి అవసరమైన పరీక్షలు, ఒక సుమారు ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ వర్త్ అయిన పరీక్షలు ఏంటంటే టూ డీ ఎకో అనగా ఈసీజీ, బిఎండి అంటే బోన్ మినరల్ డెన్సిటీ, ఇవన్నీ అంటే కాస్ట్లీ, అటువంటివి కూడా ఇక్కడ ఉచితంగా చేయబడుతుంది. చేసి వాళ్ళకి మనము ఉచితంగా మెడిసిన్స్ ఇస్తున్నాం.
అయితే ప్రతి ఏటా మీరు నిర్వహిస్తున్నారు కదా, మొదటి సంవత్సరం మీ ఐకాన్ హాస్పిటల్కి ఎంతమంది విచ్చేశారు? అలానే రెండో ఏటా ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు మీరు నిర్వహించారు. ఈరోజు నిర్వహించడానికి గ్రాడ్యువల్గా పెరిగే ఉంటారు, ఆదరణ కూడా మీకు పెరుగుతూ ఉంది, ఎందుకంటే మీరు ఇచ్చే సర్వీస్ని బట్టి.
అవును.
అంటే ఈ ఏటా గ్రాడ్యువల్గా ఎంత పెరిగారు, ప్రస్తుతం ఈ ఈరోజు ఎంతమంది మీ హాస్పిటల్ని విజిట్ చేశారు, అంటే ఈ మెగా వైద్య శిబిరానికి విజిట్ చేశారు?
ఎస్, రెండు వేల ఇరవై రెండులో అంటే ఒక నూట యాభై మంది వచ్చారు. సో అందులో కూడా మనం ఏంటంటే in collaboration with press club as well as GEMS medi GEMS hospital నుండి కొలాబరేషన్ తీసుకొని అక్కడి నుండి స్పెషలిస్టులు తెప్పించి వైద్యాన్ని ప్రారంభించాము. కాకపోతే అందులో కొంతమంది సెలెక్ట్ చేసి మేము ఆల్రెడీ వాళ్ళకి ట్రీట్మెంట్ అంటే సర్జరీస్ కానీ మెడికల్ మేనేజ్మెంట్ కూడా చేయడం జరిగింది ఉచితంగా in collaboration with GEMS and press club.
ఈ ఈ ఇయర్ ఎంతమంది వచ్చారు?
ఈ సంవత్సరం రెండు వందల యాభై మంది వరకు వచ్చారు. అందులో ఈ సెవెన్ మెంబర్స్ని టీకేఆర్ సర్జరీస్కి ఎంపిక ఎంపిక చేయబడింది. అంటే టీకేఆర్ అంటే total knee replacement surgery, ortho concern అనమాట. వీళ్ళకి ఎంపిక చేయబడి వాళ్ళు ఎవరైతే చేసుకుంటామని విల్లింగ్ ఉండే వాళ్ళకి వాళ్ళకి ఉచితంగా మేము ఆ సర్జరీ చేయడానికి జెమ్స్ వారితో మాట్లాడాము. వాళ్ళు కూడా చేస్తామని ప్రా చేస్తారు.
అయితే ఈ సర్జరీస్ అయితే చేస్తున్నారు మీరు. ఎవరైతే మీ దగ్గరకు వచ్చిన ఈ టూ ఫిఫ్టీ మెంబర్స్ ఈరోజు వచ్చారు, ఈ టూ ఫిఫ్టీ మెంబర్స్లో మీరు కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నారు. అంటే టూ ఫిఫ్టీ మెంబర్స్ అనే కాదు, మీకు ఏమైనా ఒక లిమిట్ ఉందా? అంటే మీరు పెట్టుకున్నప్పుడు కొంత లిమిట్, ఈ పీపుల్స్ మేము తీసుకొని వాళ్ళకి మాత్రమే ఫ్రీ సర్వీస్ ఇస్తామని ఒక లిమిట్ ఏమైనా పెట్టుకున్నారా?
అలా ఏం లేదండి. ప్రతి సంవత్సరం కూడాను రెండు అంటే ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన ఒక మా హాస్పిటల్ యానివర్సరీ సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని అందిస్తాము. అది నెంబర్ అనే లిమిట్ ఏం లేదు సార్.
అంటే వైద్య శిబ్ వైద్య శిబిరానికి కాదు సార్, ఇప్పుడు మీ రెండు వందల యాభై మందిలో ఈరోజు మీకు టీసీఆర్కి సెవెన్ టీకేఆర్కి సెవెన్ మెంబర్స్ వచ్చారు.
ఎంతమంది టీకేఆర్
అలానే గైనిక్ కొంతమంది ఒక three members four members medical management వచ్చారు.
medical management కూడా వచ్చారు. రైట్.
అయితే ఈ ఫోర్ మెంబర్స్ ఒకవేళ అది టెన్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ అవ్వచ్చు, ఎంతమంది అయినప్పటికీ మీరు సర్వీస్ని ఇస్తారా, లేకపోతే అంటే ఈ ఒక్క రోజునే ఆ సర్వీస్ అందిస్తారు?
యా, తప్పకుండా అండి. అంటే ఈ ఒక్కరోజు అంటే అది ఈ హాస్పిటల్ వార్షికోత్సవ సందర్భంగా ఈ ఒక్కరోజు మాత్రం అందిస్తాము, తర్వాత ఇవ్వలేము. అలాగా ఈ వార్షికోత్సవ వార్షికోత్సవ సందర్భంగా మాత్రమే మేము అది ఫ్రీగా చేస్తున్నాము. అలాగే ప్రతి ఏటా చేస్తున్నాము. మధ్యలో ప్రతి ఫోర్ మంత్స్కి ఒకసారి ఫ్రీ క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తాం విత్ డిఫరెంట్ స్పెషలైజేషన్. అంటే ఈ మధ్యనే కార్డియాలజీ క్యాంప్ ఒకటి కండక్ట్ చేసాము. అలాగే గ్యాస్ట్రోఎంట్రాలజీ క్యాంప్స్ కూడా కండక్ట్ చేసాము. సో అందులో ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి ఉచితంగానే మెడిసిన్స్ అనేది సరఫరా చేయబడుతుంది వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ పూర్తయ్యేంత వరకు.
ఓకే. అయితే మీరు ఏదైతే ఈ ఉచితం అంటున్నారో ఆల్రెడీ కొంతమంది మన దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో అంటే మీరు ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్లో వాటితో సంబంధం లేకుండా కేవలం మీరు ఉచితం చేస్తారా, వాటిని ఏమైనా కొలాబరేట్ చేస్తారా?
లేదండి, అంటే వాటితో అంటే ఈ కార్డ్ సిస్టమ్ కాకుండా ఫ్రీగా చేస్తామండి.
అంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నా లేకపోయినా మీ ఫిబ్రవరి పంతొమ్మిది రోజు ఐకాన్ హాస్పిటల్కి రీచ్ అయితే వాళ్ళకి ఫ్రీ ట్రీట్మెంట్ అందినట్టే అని భావించవచ్చా?
ఉన్నా లేకపోయినా చేస్తాం. అవును, అలాగనే చేస్తామండి, అలా చేస్తాము.
అలానే చేస్తారు.
అంటే ఈ కా irrespective of any health cards or anything, అంటే మేమేంటంటే ఫ్రీగా ఈ నైన్టీన్త్ ఫిబ్రవరి సందర్భం వార్షికోత్సవం సందర్భంగా చేస్తున్నాం.
ఇంకా ఏ విధమైన సర్వీసులు మీరు ఇక్కడ అందిస్తూ ఉన్నారు?
ఇంకా అంటే all type of medical services ఇస్తున్నామండి. కాకపోతే ఆపేయండి.
చెప్పండి, పర్లేదు.
ఉమ్, అంటే ఇస్తున్నాము. అంటే ఒక ఫిజియోథెరపీ సర్వీసెస్ అని, ఒబేసిటీ సర్వీస్ అంటే ఒబేసిటీ రిడక్షన్ సర్వీసెస్ అని, అలాగే న్యూట్రిషనల్ అంటే కంట్రోల్స్ అంటే డయాబెటిక్ కానీ లేదంటే హైపర్ టెన్షన్ కానీ, వీటికి థైరాయిడ్, వీటికి న్యూట్రిషనల్ సపోర్ట్ ట్రీట్మెంట్స్ కూడా ఇస్తున్నామండి. డైటెటిక్స్ అనమాట.
వీటన్నింటికి కూడా ఈరోజు ఎవరైతే మీకు మీ ఐకాన్ హాస్పిటల్కి సందర్శించారో వాళ్ళకి ఫ్రీ మెడిసిన్తో పాటు అవసరమైతే వీటన్నింటికి కూడా ఈరోజు ఎవరైతే మీకు మీ ఐకాన్ హాస్పిటల్కి సందర్శించారో వాళ్ళకి ఫ్రీ మెడిసిన్తో పాటు అవసరమైతే ఫ్రీ సర్జరీని కూడా చేస్తారు.
ఎస్
అది కేవలం మీ యొక్క యానివర్సరీలో వచ్చిన ఆఫర్గా కూడా చెప్పుకోవచ్చా?
ఎస్ సార్, అంటే ఇది యానివర్సరీ సందర్భంగా మాత్రమే చేస్తున్నాము, ప్రతిరోజు చేయలేము. ఆ ఒక్క యానివర్సరీ డే మాత్రం ఎవరైతే ఎంపిక అవుతారో వాళ్ళకి మాత్రం చేస్తాం.
ఓకే, చూస్తున్నారు కదా, యానివర్సరీ అంటే ఆమదాల వలసలో ఒక సరైన వైద్య సదుపాయము లేని ఆమదాల వలసలో ఒక ఐకాన్ హాస్పిటల్ అని ఒక ఆమదాల వలసకి ఒక ఐకాన్గా ఉంది. ఈరోజు ఈ హాస్పిటల్లో ఏడాది పాటు అన్ని సర్వీసులను అందిస్తారు. అలానే వాళ్ళ వార్షికోత్సవం గత మూడు సంవత్సరాలుగా వార్షికోత్సవం అయితే జరుపుకుంటున్నారు. ఆ వార్షికోత్సవం సందర్భంగా ఎవరైతే ఐకాన్ హాస్పిటల్కి వస్తారో ఈరోజు మెడికల్ క్యాంప్ అంటే even blood test, sugar test and బో బోన్ టెస్టింగ్, ఇలా వివిధ రకాల టెస్టులు, ఈసీజీ, ఎకో, ఇలా అన్ని టెస్టులు కూడా సుమారు ఐదు వేల రూపాయలు విలువ కలిగిన, అంతగాని ఎక్కువ విలువ కలిగినటువంటి టెస్టులను కూడా ఫ్రీగా చేసి దానికి సంబంధించిన ఏవైనా సమస్యలు ఉంటే ఇక్కడికి జెమ్స్ హాస్పిటల్ నుంచి వచ్చిన వైద్య బృందం చెక్ చేసి వాళ్ళకి ఫ్రీగా మెడిసిన్ కూడా అందిస్తారు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ వచ్చిన వారిలో ఆపరేషన్కి సంబంధించి ఆపరేషన్ కూడా పడిన పడిన ఐకాన్ హాస్పిటల్ మరియు జెమ్స్ హాస్పిటల్ కొలాబరేషన్లో ఆమదాల వలస ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ మెడికల్ క్యాంపు జరిగిన రోజు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఫ్రీగా ఉచితంగా వాళ్ళకి హెల్త్ కార్డు ఉన్నా లేకపోయినా, ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా, ఎటువంటి ఉన్నా లేకపోయినా ఫ్రీగా వైద్య సదుపాయం అయితే కల్పిస్తారని మేనేజ్మెంట్ చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. Are media, Amadalavalasa, Ravikumar.